Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ అయితే మీకు ఒక మంచి 960 గజాల east facing 40 feet road DTCP approved లేఅవుట్లు అయితే చూపించడానికి వచ్చేసాను. ఇవి మొత్తం కూడా నాలుగు ప్లాట్లు అయితే, నాలుగు ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు కలుపుకొని ఉన్నాయి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, మన కారు పెట్టిన బ్యాక్ సైడ్ అదేదైతే మనకు రోడ్డు కనబడుతుందో అది మనకు బెంగళూరు హైవే మీద నుంచి మన ఇట్లా కంపెనీస్కి కానీ యూనివర్సిటీకి కానీ వెళ్ళే రోడ్డు అనమాట. ఆ రోడ్డు మీద నుంచి జస్ట్ మనం లోపలికి ఒక 50 మీటర్స్ వచ్చాము. అయితే అక్కడి నుంచి ఒక 200 మీటర్లు వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే వచ్చేస్తుంది. అటు రైట్ సైడ్ 3 కిలోమీటర్స్ అయితే జడ్చర్ల new bus stand, left side 45 minutes మనకు ఎయిర్పోర్ట్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం మీకు నాలుగు ప్లాట్లు అయితే మీకు చూపిస్తాను. అన్ని కూడా 36 60 సైజులో 240 గజాల ప్లాట్లు నాలుగు పక్క పక్కలు ఉన్నాయన్నమాట. ఇక్కడ మీకు ఏదైతే కనబడుతుందో స్టోన్, ఈ స్టోన్ దగ్గర నుంచి మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ రెండు స్టోన్లు అయితే కనబడుతున్నాయి. ఇది ఒక స్టోన్ అన్నమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇది ఒక ప్లాట్ అన్నమాట. ఇట్లా వరుసగా మనకు ఇటు రోడ్డు పైకి మొత్తం నాలుగు ప్లాట్లు అయితే ఉన్నాయి. మొత్తం మీకు నాలుగు ప్లాట్లు కలుపుకొని 960 గజాలు, ఈస్ట్ ఫేసింగ్, నాలుగు ప్లాట్లు ఉన్నాయి. ఇల్లు కట్టుకోవచ్చు మంచిగా. మీరు పక్కనే చూడండి, ఇండ్లు కూడా ఉన్నాయి ఆల్రెడీ. ఎవరన్నా మొత్తం నాలుగు ఇల్లు కట్టి రెంట్కి ఇచ్చినా కానీ ఇక్కడైతే రెంటలు అయితే గ్యారంటీగా వస్తాయి ఫ్రెండ్స్. సో ఎవరైనా పూర్తి వివరాల కోసం అయితే చూస్తున్నారో నా నంబర్కి అయితే కాల్ చేసేయండి. Thank you friends.